Hi viewers, welcome to Universaltalkies. ఇప్పుడు సంక్రాంతికి శర్వానంద్ నారీ నారీ నడుమ మురారి చిత్రంతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధపడుతున్న విషయం మనకు తెలుసు. అలాగే గత కొన్నేళ్లుగా శర్వానంద్కి సరైన హిట్ లేదన్న విషయం కూడా మనందరికీ తెలుసు. అంటే అతను ఎప్పుడు కూడా సిన్సియర్గా తన ఎఫర్ట్ పెడుతున్నా కూడా ఎక్కడో ఏదో ఒక లోపం జరుగుతుండడం వల్ల కావచ్చు, లేకపోతే టైము కలిసి రాకపోతుండడం వల్ల కావచ్చు, అతని సినిమాలు ఈ మధ్యకాలంలో అన్నీ కూడా నిరాశపరుస్తూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ సినిమా నారీ నారీ నడుమ మురారి సినిమా మీద ఆయన చాలా హోప్స్ పెట్టుకున్నాడు. ముఖ్యంగా అంటే మన శంకర వరప్రసాద్, రాజాసాబు, భర్త మహాశయులకు విజ్ఞప్తి, అనగనగా ఒక రాజు, ఇటువంటి క్రేజీ ప్రాజెక్టుల మధ్య తన సినిమాని కూడా విడుదల చేసుకునే ప్రయత్నం, ఇంకా చెప్పాలంటే సాహసం చేస్తున్నాడంటే డెఫినెట్గా ఈ సినిమా చాలా బాగా వచ్చి ఉండాలి. లేకపోతే ఇన్ని సినిమాల మధ్య ఈ సినిమాని ప్లేస్ చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేసి ఉండరు. మనకున్న తెలుగులో మనకున్నటువంటి మంచి నటుల్లో, హీరోల్లో శర్వానంద్ ఒకడన్న విషయం మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అతని యాటిట్యూడ్ కూడా డౌన్ టు ఎర్త్ యాటిట్యూడ్ ఉంటుంది. అంటే జనరల్గా చెప్తారు అతను మన ఫిలిం ఇండస్ట్రీలోనే one of the richest heroes అని చెప్పి, అంటే చాలా సంపన్న కుటుంబంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా శర్వానంద్ అని చెప్తారు. కానీ అతన్ని మనం కలిసినప్పుడు అది ఎక్కడా కనిపించదు. ఎక్కడ చిన్న ఇగో కానీ మరొకటి కానీ ఆర్భాటం కానీ మరొకటి ఏది లేకుండా ఏదో బాయ్ నెక్స్ట్ డోర్ లాగా చాలా సింపుల్గా ఉంటాడు. అందువల్లే అతను శర్వానంద్కి మళ్ళీ ఒక మంచి హిట్ పడాలని కోరుకునే వాళ్ళు చాలామంది ఇండస్ట్రీలోనే ఉన్నారు. అంటే ఎప్పుడు దాదాపుగా అతని కెరీర్ స్టార్ట్ అయ్యి ఒక 20 ఏళ్ళు పైన అవుతుంది. అయితే రన్ రాజా రన్, ఎక్స్ప్రెస్ రాజా, శతమానం భవతి, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, ఇటువంటి ఒక 4-5 సినిమాలు మినహాయిస్తే మిగతా సినిమాలు ప్రతిసారి ఇది ఏదో బ్లాక్ బస్టర్ అయ్యేలాగా ఉంది అనే అంచనాతో రావడం, ఆ స్థాయిని అందుకోలేకపోవడం జరుగుతూ వచ్చింది. రాధా కావచ్చు, మహానుభావుడు కావచ్చు, లేదంటే పడి పడి లేచే మనసు, సముద్రం, ఇలాగ చాలా సినిమాలు చాలా మోస్ట్ ప్రామిసింగ్ ప్రాజెక్ట్స్ అనుకున్న సినిమాలు ఎందుకో డిసప్పాయింట్ చేశాయి, మిస్ఫైర్ అయ్యాయి. కానీ ఈ సినిమాతో ఎట్టి పరిస్థితుల్లో కూడా శర్వానంద్ ఒక సూపర్ హిట్ కొట్టబోతున్నాడు అనే ఒక నమ్మకం అయితే అందరిలోనూ ఉంది. ఆ నమ్మకం నిజం కావాలని మనం డెఫినెట్గా కోరుకోవాలి. ఎందుకంటే శర్వానంద్ మంచి నటుడు మాత్రమే కాదు, మంచి మనస్తత్వం, మంచి ఇది కూడా కలిగి ఉన్నటువంటి హీరో కాబట్టి డెఫినెట్గా ఈ నారీ నారీ నడుమ మురారి సినిమాతోటి అతనికి మళ్ళీ ఒక సూపర్ హిట్ రావాలని మనం కోరుకొని మరి అతను మరిన్ని మంచి సినిమాలు చేయాలని మనం కోరుకుందాం. అనిల్ సుంకర ఈ సినిమాకి ప్రొడ్యూసర్. ఏదైతే అఖండ 2కి సంబంధించినటువంటి వివాదం నడిచిందో, అంటే 2019లో మహేష్ బాబు నేను ఒక్కడినే సినిమా కోసం తీసుకున్న ఫైనాన్స్ అని చెప్పి ఒక 27 కోట్లు తీసుకున్నారు. అది వడ్డీతో కలిపి ఇప్పుడు 50 కోట్లు పై చిలుకు అయిందని చెప్పి ఒక వివాదం ఏదైతే నడిచిందో ఆ వివాదంలో అప్పటికి 14 డీల్స్లో ఈయన అనిల్ సుంకర కూడా వన్ ఆఫ్ the పార్ట్నర్స్గా ఉన్నాడు. అయితే ఆ తర్వాత ఆయన ఆ సంస్థ నుంచి బయటకు వచ్చేసాడు. ఆ సంస్థతోటి ఎటువంటి సంబంధాలు లేకుండా ఆయన ఏకే ఎంటర్టైన్మెంట్స్ అని చెప్పి ఒక బ్యానర్ పెట్టుకున్నాడు. ఆ ఏకే ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై రూపొందినటువంటి సినిమా నారీ నారీ నడుమ మురారి. ఆ ఏకే ఎంటర్టైన్మెంట్స్ మీద అంతకుముందు కూడా ఆయన చాలా పెద్ద సినిమాలు ప్రొడ్యూస్ చేయడం మనం చూసాం. అఫ్కోర్స్ అంటే కమర్షియల్గా సక్సెస్ అయ్యా లేదన్నది పక్కన పెడితే వరుసగా ఆయన సినిమాలు చేస్తూనే ఉన్నాడు. ఈ హిట్టు ఫ్లాపులతో సంబంధం లేకుండా, అంటే సినిమా మీద విపరీతమైనటువంటి ప్యాషన్ తోటి ఆయన ఇటు పెద్ద పెద్ద బడ్జెట్ సినిమాలు చేస్తుంటాడు, మీడియం బడ్జెట్ సినిమాలు, అలాగే చిన్న సినిమాలు కూడా చేస్తుంటాడు. అలా చేసే వాళ్ళని ప్రోత్సహిస్తుంటాడు కూడా. ఎవరైనా ఒక చిన్న సబ్జెక్ట్ తోటి ఆయన దగ్గరికి వెళ్ళి మీరు మీతో మేము అసోసియేట్ అవ్వాలనుకుంటున్నామంటే అలా కూడా అసోసియేట్ అయ్యి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తుంటాడు. అంటే బేసిక్గా అతను సినిమా అంటే పిచ్చి అని చెప్పి చెప్తుంటారు. అందువల్ల ఆయనకి అమెరికాలో కోట్లాది రూపాయల వ్యాపారాలు అవి కలిగినా కూడా ఇక్కడ కూడా ఆయనకి ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఇలా దుబాయ్లో ఇలాగ అక్కడ కూడా కొన్ని వ్యాపారాలు అవి ఉన్నాయని చెప్పి చెప్తారు. అంటే ఆ వ్యాపారాల్లో ఆయన డబ్బు సంపాదిస్తాడేమో, ఈ సినిమాల ద్వారా డబ్బు సంపాదించకపోయినా కూడా ఆయన దాన్ని ఈ ప్రాసెస్ని బాగా ఎంజాయ్ చేస్తాడని మనకి తెలుస్తుంది. కాబట్టి ఈ నారీ నారీ నడుమ మురారితో అటు శర్వానంద్కే కాదు, ఈ అనిల్ సుంకరకు కూడా ఒక మంచి హిట్ రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఆ టైటిల్లో మంచి వైబ్రేషన్ ఉంది. అంతకుముందు బాలయ్య, శోభన, నిరోష, కోదండరామరెడ్డి దర్శకత్వంలో వచ్చినటువంటి నారీ నారీ నడుము మురారి చాలా పెద్ద విజయం సాధించిన విషయం మనకు తెలుసు. ఇప్పుడు ఆ టైటిల్ తోటి వస్తున్నటువంటి ఈ సినిమా కూడా, శర్వానంద్ సినిమా కూడా అంతే స్థాయిలో విజయం సాధించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.